హరి ఓం. అభవాయ మనోభవాయతే జలజాతోదర సంభవాయ చ జగతాం ప్రభవాయ సాక్షిణే గురువర్యాయ నమో నమః. శ్రీరామచంద్రః ఆశ్రిత పారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాముఖాంబోరుహ చంచరీకః నిరంతరం మంగళమాతనోతు నిరంతరం మంగళమాతనోతు. కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. ప్రియ భగవద్ బంధువులారా, ధనుర్మాస వ్రత కార్యక్రమాలలో భాగంగా ఈవేళ మనం పదమూడవ రోజుకి చేరుకున్నాం. ప్రతిరోజు కూడా మొదటి ఐదు పాసురాలలోనూ ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ గోపికలు గోదాదేవి అందరూ కలిసి వెళ్ళాలి అనుకున్నారు. అందులో భాగంగా కొంతమంది రాలేదు. ఎవరెవరైతే రాలేదో వారి వారందరినీ వారి ఇంటి దగ్గరికి వెళ్ళి మరీ వారిని పిలిచి మీరు రాకపోతే ఎలాగూ అన్నట్లు వారిని వారిలో ఉన్న గొప్పతనాన్ని కీర్తిస్తూ ఒక్కొక్కరిని నిద్రలేపుతూ వ్రతస్థలికి చేరాలి అని కోరుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా ఈవేళ పదమూడవ రోజుకి చేరుకున్నాం. పదమూడవ పాసురాన్ని అనుసంధానించి అందులోని భావం ఏంటో గ్రహిద్దాం. ముందు పాసురం అనుసంధానం చేసుకుందాం.
పుள்ளின்வாய் கீண்டானை பொல்லா வரக்கனை கிள்ளிக்களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவை களம்புக்கார் வெள்ளி எழுந்து வியாழமுறங்கித்து புள்ளும் சிலும்பினகான் போதறி கண்ணினாய் குள்ள குளிர குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் కళ్ళం తవిరిందు కలిందేలోరెంబావాయ్. ఇవాల్టి పాసురం పుళ్ళిన్వాయ్ కీండానై అంటున్నారు. ముందు ఇవాల్టి పాసురంలోకి వెళ్లే ముందు నిన్నటి గోపికను నిద్రలేపేటప్పుడు వీరు రాముడి గురించి మాట్లాడుకున్నారు కదా. దక్షిణ దిక్కుగా ఉన్న రావణాసురుణ్ణి సంహరించిన రాముడు రాముడు ఉన్నాడు కదా, అతడిని మేము కీర్తిస్తున్నాము, అతడి నామం మేము స్మరించుకుంటున్నాము అని చెప్పారు కదా. సరే, ఆవిడ నిద్రలేపారు, తీసుకుని వచ్చారు. అలా వీరు వస్తూ ఉండంగా ఇంకొక ఆవిడ నిద్ర లేవలేదండి అని చెప్పి వస్తూ ఉండంగా వీరిలో వీరు గోపికలు ఒక పదహారు మంది అనుకుందాం, మళ్ళీ ఇంకొక ఏడెనిమిది మందిని లేపింది కాబట్టి, నిద్ర లేపింది కాబట్టి ఈవిడ ఓ పాతిక మంది గోపికలు ఉన్నారు అనుకుందాం. వారిలో వారు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, మామూలుగా వెళ్ళేటప్పుడు అందరం కలిసి వెళ్తూ ఉన్నప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం కదా. అలా వీళ్ళలో వీరికి ఏమొచ్చింది అంటే, నిజంగా నేను మనము కృష్ణుడు కృష్ణుడు అంటున్నాం కానీ రాముడు కూడా చాలా గొప్పవాడు సుమా. రాముడు ఎంతటి గొప్పవాడో కదా, ఎన్ని బాధలు అనుభవించాడో కదా, ఎన్నెన్నో అసలు ఆయన ఎటువంటి వాడు, పెద్ద రాజ్యానికి చక్రవర్తి అయ్యుండి కూడా వాళ్ళ నాన్న మాటకి కట్టుబడి వెంటనే రాజ్యాన్ని వదిలేసి అడవులకు వెళ్ళాడు కదా, ఇంత గొప్పవాడు కదా రాముడు, రాముడే గొప్పవాడు నిజంగానే అనుకుంటూ ఉన్నారు. అదేంటి అలా మాట్లాడతావు, పక్క వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళు, అదేంటి మీరు అలా మాట్లాడతారు, మనం ఏ యుగంలో ఉన్నాం, ద్వాపర యుగంలో ఉన్నాం. ద్వాపర యుగంలో గొప్పవాడు అని ఎవరైనా కీర్తించబడాలి అంటే కృష్ణుడు కదా. మరి కృష్ణుడి గురించి మీరు చెప్పరేంటి, కృష్ణుడు చిన్నప్పటి నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నాడు, మరి కృష్ణుడు కూడా చాలా గొప్పవాడు కదా అని చెప్పి వీళ్ళల్లో వీరికి జగడం లాగా అవుతుంది. అది జగడం కూడా కాదు, రాముడు గొప్పవాడు అని కొంతమంది, కృష్ణుడు గొప్పవాడు కొంప అని కొంతమంది అనుకుంటూ ఉన్నారు. మరి ఎలా, ఎవరు గొప్ప, రాముడు గొప్ప కృష్ణుడు గొప్ప అని వీళ్ళల్లో వీళ్ళు ఆడుకుంటూ ఆ మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఏం మాట్లాడుకుంటూ ఉన్నారంటే, నువ్వెన్నైనా చెప్పబ్బా, రాముడే చాలా గొప్పవాడు కృష్ణుడి కంటే అని ఒక ఆమె అంటోంది. ఏమేమి కాదు అసలు, నువ్వు నీకు నువ్వు ఉన్నదే ద్వాపరయుగంలో కదా, నువ్వు అలా మాట్లాడొద్దు. నువ్వు అసలు కృష్ణుణ్ణి మనం డైరెక్ట్ గా చూస్తూ ఉన్నాం, అతడి లీలలని మనము ప్రత్యక్షంగా గమనిస్తూ ఉన్నాం, పెరుగుతూ ఉన్నాం. మరి నువ్వు ఆయన గురించి కీర్తించకుండా రాముడు అంటావేంటి? ఎక్కడో ఉన్న త్రేతాయుగంలో రాముడి గురించి నువ్వు మాట్లాడొద్దు సుమా, నువ్వు ముందు కృష్ణుడి గురించి చెప్పు అంటున్నారు. అలా వీళ్ళల్లో వీరికి ఈ మాటలు ఎలా అవుతూ ఉన్నాయంటే ఇంతకీ ఎవరు గొప్ప అనే ఉద్దేశంలోకి వీళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు గోదాదేవి అంటోందట, ఏమర్రా రాముడు కృష్ణుడు అని చెప్పి మీరు అనుకుంటూ ఉన్నారు కదా, మీకు ఒక చిన్న సన్నివేశం చెప్తాను, దాన్ని బట్టి మీరు చెప్పండి రాముడు వేరు కృష్ణుడు వేరు, రాముడు గొప్ప కృష్ణుడు గొప్ప అనేది మీరే తెలుసుకుందరు కానీ అని చెప్పి అందట ఈవిడ. ఏంటది ఏంటది గోదా, ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు అని చెప్పి వీరందరూ కూడా ఆవిడ వంక చూశారు. అలా వెంటనే రాముడు గొప్ప అన్న వారందరూ ఒకవైపు, కృష్ణుడు గొప్ప అన్న వారందరూ ఒకవైపు ఉన్నారు. ఈ మధ్యలో ఉన్న గోదాదేవి మాత్రం ఎవరు గొప్ప అనేది చెప్పడానికి ముందుకు వచ్చింది. ఏం చెప్పింది అంటే, కృష్ణుడు చిన్నగా ఉన్నాడు, ఒక మూడు నాలుగేళ్ల పిల్లవాడు, మాటలు వచ్చు. అలాంటి పిల్లవాడప్పుడు వాళ్ళమ్మ అతడిని పడుకోబెట్టాలని చెప్పి, పడుకోడు కదా, అల్లరివాడు కదా, నువ్వు పడుకోవాలి కృష్ణయ్య, రాత్రి అయిపోతూ ఉంది, పడుకోవాలి, చీకటి పడిపోగానే నిద్రపోవాలి, పొద్దున్నే లేవాలి అని చెప్పి ఆవిడ చాలా జోలపాటలు పాడుతూ ఉంది. ఎక్కడ పడుకుంటున్నాడు? పడుకోవట్లేదు, నిద్రపోవట్లేదు ఈ కృష్ణుడు. ఆవిడేమో అలసిపోయింది, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆవిడ చేయవలసిన పనులన్నీ చేసి. అప్పుడు ఆవిడ ఏం చేసింది, ఉయ్యాల్లో వేస్తే పడుకుంటారు పిల్లలు అని చెప్పి ఒక ఉయ్యాల దగ్గరికి తీసుకెళ్ళింది. ఉయ్యాలలో ఊపుతోంది అనమాట. లాలి ఊచెదను జోల పాడెదను చల్లగ నిదుర పోవాలోయ్, మెల్లగ వేకువలేవాలోయ్, నీ అల్లరి పనులు మానాలోయ్ అంటూ ఆవిడ ఉయ్యాలలో కృష్ణుణ్ణి పడుకోబెట్టి ఊపుతూ పాడుతూ ఉంది. ఎక్కడ పడుకుంటున్నాడు? వాళ్ళ అమ్మ వంక ఇలా చూస్తూ నవ్వుతూ కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉన్నాడు. నిద్రపోయే స్థితిలో మాత్రం లేడు. కన్నయ్య నువ్వు పడుకో, నేను ఒక కథ చెప్తాను, నువ్వు కళ్ళు మూసుకుని పడుకుంటూ ఉండు, నేను నీకు కథ చెప్తాను అని చెప్పింది వాళ్ళ అమ్మ. అలా ఉయ్యాలూపుతూ ఒక కథ చెప్తోందట. ఏం కథ చెప్తోంది అనేది ఒక చిన్న శ్లోకం ద్వారా, ఒక అద్భుతమైన శ్లోకం ద్వారా మనకి చెప్పారు. రామో నామ బభూవ తదబల సీ తదబలా సీతేతి తాం పితుర్వాచ పంచవటీ తటే విహార తస్తస్వాహరద్రావణః నిద్రార్థం జననీ కథామితి హరేర్హుంకారతః శృణ్వతః సౌమిత్రే క్వ ధనుర్ధనుర్ధరితి వ్యాఘ్రగిం పాతునః అంటున్నాడట. సౌమిత్రే క్వ ధనుర్ధనుర్ధరితి అని అంటున్నారు. అసలు ఇది ఏంటి అంటే, రామో నామా, వాళ్ళమ్మ కథ చెప్తా అంది కదా, కథ చెప్తా అనగానే ఆ సరే అమ్మా సరే అని చెప్పి అన్నాడు. రామో నామా, రాముడు అనే ఒక ఆయన ఉన్నాడయ్యా అని చెప్పింది. రాముడు అని ఒక ఆయన ఉన్నాడు అనగానే, ఆయన పేరు రాముడు అనగానే ఉమ్ అని చెప్పి అన్నాడట ఈ చిన్ని కృష్ణుడు. మనం కథ చెప్పంగానే పిల్లలు ఏం చెప్తారు? ఊ కొడతారు. అలా ఉమ్ అన్నాడట. తదబలా సీతేతి అన్నాడట. ఆయనకి సీత అనే ఒక భార్య ఉన్నది అని చెప్పింది. తాం పితుర్వాచ పంచవటీ తటే విహార అన్నారు. అంటే వాళ్ళ మా నాన్న మాట కోసం ఆ రాముడు పంచవటి దగ్గరికి వెళ్ళాడు, అక్కడ ఉంటూ ఉన్నాడు, విహరిస్తూ ఉన్నాడు అని చెప్పింది. అని అంటూ ఉన్నాడు. అలా చెప్తూ ఉన్నప్పుడు ఏం చెప్పింది అంటే, అక్కడికి సీతను అపహరించడానికి రావణుడు వస్తున్నాడు అని చెప్పింది. అలా చెప్పంగానే కళ్ళు మూసుకుని అప్పటిదాకా కథ వింటున్న ఈ కృష్ణయ్య వెంటనే సౌమిత్రే క్వధనుర్ధనురితి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తున్నాడట. వెంటనే కళ్ళు గట్టిగా లేచేసి కళ్ళు తెరిచి, సౌమిత్రి నా బాణం ఎక్కడుంది, నా బాణం తీసుకురా అని గట్టిగా అరుస్తున్నాడట. అది చూసి ఆశ్చర్యపోయింది యశోదమ్మ. ఆవిడ చూసిన లీలలు ఎన్నో ఉండొచ్చుగాక, అందులో ఇది కూడా ఒకటి. వెంటనే అప్పటిదాకా రామో నామా అనంగానే రాముడట ఉన్నాడు అంటే ఉమ్ అంటూ ఉన్నాడు, సీత ఉందట అంటే ఉమ్ అంటూ ఉన్నాడు, పంచవటిలో వారు విహరిస్తూ ఉన్నారు అంటే ఉమ్ అంటూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే రావణుడు సీతను అపహరించడానికి వచ్చాడు మారు వేషంలో అనంగానే సౌమిత్రే క్వధనుర్ధనురితి అని అంటూ వెంటనే లక్ష్మణ నా బాణమేది, నా ధను నా ధనస్సు ఏది అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ కోపంగా లేచేశాడట. వెంటనే ఈవిడికి ఏమీ అర్థం కాలేదు. ఏమర్రా దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతోంది అన్నది గోదాదేవి. వాళ్ళకి అర్థం కాలేదు. అవునా ఇలా జరిగిందా అంటే, అవునర్రా, ఇది యశోదమ్మ కృష్ణయ్యను పడుకోబెడదామని చెప్పి రామ కథని చెప్తూ ఉంటే రావణుడు సీతను అపహరించడానికి వచ్చాడట అని చెప్పంగానే అతడు వెంటనే లేచేసి, లక్ష్మణ నా బాణం తీసుకురా, నా విల్లంబు తీసుకురా, నా విల్లు తీసుకురా అని చెప్పి వెంటగా గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థమై ఉండాలి అని అంటోందట ఈవిడ. మీరంతా రాముడు ఒకవైపు, కృష్ణుడు ఒకవైపు, రాముడేమో ఏకపత్ని వ్రతుడు, కృష్ణుడికేమో ఎనిమిది మంది భార్యలు ఉన్నారు, అది ఇది అని చెప్పి కాబట్టి కృష్ణుడు గొప్ప అని కొంతమంది, రాముడు గొప్ప అని కొంతమంది అని మీరు అనుకుంటూ ఉన్నారు. కానీ యశోదమ్మే చెప్పింది ఇలా జరిగింది అని. దీన్ని బట్టి మీకు ఏమి అర్థమవుతోంది అంటే పూర్వజన్మలో రాముడే ఈ జన్మలో కృష్ణుడు కదా. మరి ఒకళ్ళకి తండ్రిగా ఉన్న వ్యక్తి ఒకళ్ళకి మామ అవ్వచ్చు కదా. మామూలుగా మనం బంధువుల్లో చూసుకుంటున్నప్పుడు ఒకళ్ళు ఒకళ్ళని నాన్న అంటాము, వారిని ఇంకొకళ్ళు వచ్చి మామ అంటారు. అక్కడ ఉన్నది ఒక్కళ్ళే, వారిని రకరకాల పేర్లతో మనం పిలుస్తూ ఉన్నాం. అలానే ఈ విష్ణుమూర్తి అవతారమే కదా ఈ రాముడైనా కృష్ణుడైనా. మరి మీరు ఎందుకర్రా రాముడు గొప్ప కృష్ణుడు గొప్ప అనే అటువంటి చిన్న చిన్న ఇది కూడా మీరు ఎందుకు గ్రహించలేకపోతున్నారు అని అంటోందట ఈవిడ గోదాదేవి. అలా రాముడు గొప్ప కృష్ణుడు గొప్ప అనేది కాదు, రాముడు కృష్ణుడు ఒకరే కదా, ఆయనే మహావిష్ణువు కదా. పూర్వజన్మలో అతను రాముడు కాబట్టి వాళ్ళమ్మ యశోదమ్మ ఉయ్యాలు ఊపుతూ రాముడి చరిత్ర చెప్తున్నప్పుడు రావణుడి గురించి చెప్పంగానే వెంటనే సౌమిత్రి నా బాణం తీసుకురా, నా ధనస్సు తీసుకురా అని చెప్పి అరిచాడు అంటే అర్థం ఏమిటి? అతనే మళ్ళీ ఈ జన్మలో కృష్ణుడిలా పుట్టాడు కదా అని చెప్తూ ఉందట. వెంటనే ఈ గోపికలందరూ కూడా నాలుక కరుచుకున్నారు, నిజమేను కదా, ఆయనే కదా. కాబట్టి మనం ఎటువంటి అవతారంలో ఎటువంటివి ఏమేమి చెప్పదలుచుకున్నారు ఆయన అనేది గ్రహించాలి. కానీ రాముడు గొప్ప కృష్ణుడు గొప్ప అనే ఇవి కాదు, ఆ పరమాత్మ ఒక్కడే, అతనికే బహురూపాలు ఉన్నాయి అనే విషయాన్ని ఇక్కడ వీళ్ళు అందరూ కూడా తెలుసుకున్నారు. సరే అయిపోయింది కదా, మీ డౌట్ క్లియర్ అయింది కదా అని చెప్పి ఈ గోదాదేవి వచ్చిందనమాట. మిగతా వాళ్ళందరినీ ఇప్పుడు రాముడు కృష్ణుడు గొప్ప అనుకునే వాళ్ళందరూ కాదు కాదు, అంతా ఒకటే, ఆ పరమాత్మే ఆ రాముడైనా కృష్ణుడైనా అనే విషయాన్ని గ్రహించిన వీరందరూ సరే పదండి పదండి, ఇంకొక ఆవిడని కూడా మనం నిద్రలేపాలి అని చెప్పి వెళ్ళారట. అది అంతకు ముందు జరిగిన వృత్తాంతం. ఈవిడ దగ్గరికి వచ్చారు. పక్షి శరీరమును ఆవేశించిన బకాసురుని నోరు చీల్చి తన్ను కాపాడుకుని మనను కాపాడిన శ్రీకృష్ణుని అంటున్నారు.
బకాసుర వధ గురించి చెప్తున్నారు. పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు యమునా తీరం దగ్గర. కృష్ణుడితో పాటు గోపికలు, గోపబాలురు అందరూ ఆడుకుంటూ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చిందో గాని ఈ పెద్ద బకము, బకము అంటే ఏంటి? కొంగ. మామూలుగా కొంగలు సరస్సుల దగ్గర ఉంటాయి కదా, అలా ఒక పెద్ద కొంగ వచ్చింది. వచ్చింది బానే ఉంది, అందరినీ కూడా గమనిస్తూ ఉంది. ఇది ఎవరి చేత పంపించబడింది అంటే కంసుడి చేత పంపించబడింది. కృష్ణుణ్ణి సంహరించాలి అనే ఉద్దేశంతోనే వచ్చింది. అటువంటి ఆ కొంగని సంహరించిన వాడు రాక్షస మాయ చేత వచ్చిన బకముని నోరు చీల్చి చంపాడు అని చెప్తుంది. ఎందుకు నోరు చీల్చే ఇది చేశాడు కదా? మామూలుగా మీరు గమనించండి, ఎవరినైనా ఎలా అయినా ఆ, ఇది చేయొచ్చు, కానీ ఈ నోటిని మాత్రమే చీల్చి బకముని ఎందుకు చంపాడు అంటే, అతను ఎలా అయితే వచ్చి అందరినీ కూడా ఏమీ లేదు అన్నట్లు చాలా మాయ చేసి, మీరు కొంగ జపము అనే విషయాన్ని గమనించే ఉంటారు. కొంగ అప్పటిదాకా మామూలుగానే ఉంటుంది. ఎప్పుడైతే ఒక చేపని చూస్తుందో అప్పుడు గబాలు నోటితో కరుచుకుని తినేస్తుంది, లేదంటే సంహరిస్తుంది, చంపేస్తుంది. అలానే ఈ కృష్ణుణ్ణి కూడా మింగాలని చూచింది. కృష్ణుడంటే సామాన్యమైన వ్యక్తి కాదు కదా. వెంటనే తన దేహాన్ని పెద్దగా చేసి ఆ కొంగ నోటిని చీల్చి బయటకు వచ్చి, ఇది మామూలు కొంగే, ఏమీ లేదు అని చెప్పి వారందరినీ కూడా ఊరడించాడు. కానీ అక్కడ వచ్చింది మాత్రం బకాసురుడు అనే ఒక రాక్షసుడు. ఆ రాక్షసుణ్ణి చంపిన ఆ శ్రీకృష్ణుని నామం మేం పలుకుతున్నాం తల్లి, నీవు బయటికి రా అని చెప్తున్నారు, నిద్రలేపుతున్నారు. దుష్ట రాక్షసుడగు రావణుని పది తలలను హేళగా చిగుళ్ళు త్రుంపినట్టు త్రుంపి పారేసిన శ్రీరాముని గానము చేయుతున్నాము అని చెప్తున్నారు. ఇక్కడ రాముడు కృష్ణుడు ఒకరే అనే విషయాన్ని వీరు ఎప్పుడైతే గ్రహించారో అప్పుడు వీరు కృష్ణుడి గురించి చెప్తూ ఉన్నారు, రాముడి గురించి కూడా చెప్తూ ఉన్నారు. రామ రావణయోర్ యుద్ధం రామ రావణయోర్ యవ ఇవ అంటారు. అంటే రామ రావణుల యుద్ధం గురించి వేరే ఎగ్జాంపుల్ గా ఎవరినైనా చెప్పాలి అంటే కుదరదు. వారి యుద్ధం వారిదే, అది వారికే సాటి అని చెప్తుంది మనకి పురాణం. అంటే రాముడు రావణాసురుడికి మధ్యలో జరిగిన యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధాన్ని ఇది దీనిలాగా జరిగింది అని పోల్చడానికి లేదు, అది పోల్చేదానికి కుదరని ఒక పెద్ద యుద్ధము అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక స్వీట్ ఉందనుకోండి, మెత్తగా ఉందనుకోండి, ఇది గులాబ్ జామ్ లాగా మెత్తగా ఉందని చెప్తాం, లేదంటే వేరే ఏదైనా ఒక కోవా లాగా ఉందని చెప్తాం. కానీ ఈ యుద్ధాన్ని మాత్రం అలా పోల్చడానికి వీలే లేదు అని చెప్తూ ఉన్నారు. నీలము అంటే ఆకాశంతో పోల్చొచ్చు, లేదంటే ఆ మబ్బులతో పోల్చొచ్చు. ఇలా పోల్చడానికి లేనే లేని యుద్ధం ఎవరిదైనా ఉంది అంటే ఆ రామ రావణుల యుద్ధమే. ఎందుకు అంతగా చెప్తూ ఉన్నారు అంటే, మామూలుగా రాముడు క్షమాగుణం కలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఒక రావణాసురుణ్ణి సంహరించాడు అంటే క్షమించచ్చు కదా, మరి ఇంత దయార్ద్ర హృదయం కలిగిన వ్యక్తి క్షమించచ్చు కదా, క్షమాగుణం చాలా ఉంది కదా అనుకోవచ్చు. కానీ ఇతను క్షమించితే మారడు కదా. మారని వ్యక్తులను ఏం చేయాలి మనం? మార్చడానికి ప్రయత్నించాలి. అప్పటికి రాముడు చాలా చక్కగా చెప్పాడు, హనుమంతుడిని పంపించాడు. నీవు ఎప్పుడైతే మా రాముడిని శరణు వేడుతావో అప్పుడు నిన్ను వదిలేస్తాము, మా సీతను మాకు అప్పగించు అని చెప్పారు. అయినా ఈయన వినలేదు కాబట్టి అంత పెద్ద యుద్ధాన్ని చేశాడు. కానీ అంత పెద్ద యుద్ధంలో కూడా రాముడు ఎలా తన ధర్మం మీద నిలబడ్డాడు కాబట్టి ఆ రావణుణ్ణి సంహరించగలిగాడు. ఎలా సంహరించగలిగాడు అంటే, మామూలుగా మనం గోంగూర కాడలు గల ఎలా అయితే ఇలా ఇలా గిల్లేసినట్లు చేస్తామో అలా దశకంఠుని పది తలలు కూడా తృణప్రాయంగా సంహరించి వేశాడు, ఆ తలలను నరికి వేశాడు అని చెప్పి ఇక్కడ రాముడి రావణుడి యుద్ధం గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు. అలాంటి రాముడిని మేము కీర్తిస్తున్నాము తల్లి, నీవు నిద్రలేచి బయటికి రామ్మా అని చెప్తూ ఉన్నారు. లోన తుమ్మెదగల తామర పూలను పోలిన కన్నుల దానా అని చెప్తున్నారు. అంతకు ముందు దాకా వీరు వారిలో ఉన్న గుణాలను కీర్తించారు. కుతూహలము కలదాన, సంపన్నురాల, లేదంటే నోము నోచిన దాన, ఇలా రకరకాలుగా వారి గుణాలను, వారిలో ఉన్న క్వాలిటీస్ గురించి చెప్తున్నారు. ఇక్కడ మాత్రం ఆవిడ కన్నుల గురించి చెప్తూ ఉన్నారు. ఆవిడ కన్నులు ఎలా ఉన్నాయి అంటే, తామర పువ్వు తెల్లగా ఉంటుంది కదా, ఆ తామర పూలలో మధ్యలో తుమ్మెద ఎలా అయితే వాలిన వాలినట్లు ఉంటుందో అలా ఆవిడ కళ్ళు అంత అందంగా ఉన్నాయి అని చెప్తూ ఉంది చెప్తూ ఉన్నారు. శుక్రుడు ఉదయించుచున్నాడు, గురుడు అస్తమించుచున్నాడు అన్నారు. అంటే మామూలుగా మనకి ఉదయం పూట సూర్యుడు ఉదయిస్తాడు, చంద్రుడు అస్తమిస్తాడు, అంతే కదా. మనకి చంద్రుడు కనిపించడు, కనిపించడు అంటే అస్తమించడు అని మనం అనుకుంటాం. అలా సూర్యుడు ఉదయించాడు అని కదా చెప్పాలి. మరి ఇక్కడ శుక్రుడు ఉదయించుతున్నాడు, గురుడు అస్తమించుచున్నాడు అన్నారు. శుక్రుడు అంటే ఎవరు? శుక్రాచార్యులు. ఈ శుక్రాచార్యులు ఎవరు అంటే రాక్షసులకి గురువు, టీచర్. రాక్షసులకి ఏదైనా చెప్పాలి అంటే వాళ్ళకి టీచర్ ఎవరున్నారు అంటే శుక్రాచార్యుడు. దేవతలకి గురువు ఎవరు? బృహస్పతి. బృహస్పతినే గురుడు అంటారు. అలా గురుడు అస్తమిస్తూ ఉన్నాడు అంటే అందరిలో కూడా జ్ఞానం తగ్గిపోతూ ఉంది, అజ్ఞానం పెరిగిపోతూ ఉంది. ఇలా తామర పూల వంటి కన్నుల గల దానివి నీవు ఉండగా నీవు నిద్రలేచి బయటికి వస్తే ఈ అజ్ఞానం అనే ఈ చీకటిని నీవు పారద్రోలి జ్ఞానాన్ని ప్రసాదించాలి కదా, నీవు పడుకుంటే ఎలా అనే దాంతో ఇంత పోల్చింది ఆవిడ. శుక్రుడు ఉదయిస్తున్నాడు అంటే మనలో ఉన్న అజ్ఞానము, చీకటి అవన్నీ కూడాను ప్రబలుతూ ఉన్నాయి. అందరికీ కూడా వారిలో జ్ఞానాన్ని నశింపజేసేవి ఏవో వస్తూ ఉన్నాయి. వారిని ఎప్పటికీ కూడా భగవంతుడికి చేరనీయకుండా సంకెళ్లలాగా ఏవో వస్తూ ఉన్నాయి. వాటన్నిటినీ రూపుమాపుకోవాలి, వాటన్నిటి నుంచి మనం వెలుగు వైపు నడవాలి. అలానే ఆ వెలుగు అనేది ఎలా చెప్తోంది అంటే, ఈవిడ దేవతలకు గురువైన గురుడిని అస్తమిస్తూ ఉన్నాడు, ఆయన అస్తమిస్తే కుదరదు కదా అని చెప్తోంది. అలా నీవు రావాలి అని చెప్తోంది. పక్షులు కూయిచున్నవి. ఇక్కడ పక్షులు అంటే ఋషులు, ఆచార్యులు అండి. ఋషులు, ఆచార్యులు, పెద్దలు, గురువులు ఎవరెవరైతే ఉన్నారో వారందరూ కూడా చెప్తూనే ఉంటారు మనకి, ఈ మంచి పని చేయండి, ఆ మంచి పని చేయండి అని. అందుకే ప్రతి వ్యక్తికి కూడా ఏది అవసరం అంటే ఒక గురువు అవసరము. ఒక గురువు అనేవారు చాలా అవసరం. వారు మనకి ఎటువంటి మార్గంలో మనం నడవాలి అనేది చెప్తారు, మన జీవితంలో ఎలా ఉండాలి అనేది చెప్తారు, పరమాత్మను ఎలా పూజించాలి అనేది కూడా వారే చెప్తారు. అలాంటి గురువులు ఇక్కడ చెప్తూ ఉన్నారు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ఓ సుకుమార స్వభావురాలా, నీవు బయటికి రామ్మా, మేము నీ కోసం ఇక్కడ వేచి ఉన్నాము అని చెప్తూ ఉన్నారు. ఈవిడకి రాముడి గురించి చెప్పారు, కృష్ణుడి గురించి చెప్పాడు, బకాసుర వధను గురించి చెప్తూ ఉన్నారు. అంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని రూపుమాపుకుని జ్ఞానాన్ని కలిగించుకోవాలి అనే విషయాన్ని చెప్తున్నారు. అలానే మంచి కన్నుల గలదానా అంటున్నారు. అంటే మనం కంటితో మంచిదే చూడాలి, మంచి పనులు చేయాలి అనే విషయాన్ని కూడా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. వీరు ప్రతిరోజు కూడా ఒక్కొక్క ఆళ్వారిని నిద్రలేపుతున్నారు అనుకున్నాం కదా, మరి ఇవాళ ఏ ఆళ్వారిని నిద్రలేపుతూ ఉన్నారు, ఆ ఆళ్వార్ పేరేమిటి, ఆయన ఏం చేశారు అనేది మనం తెలుసుకోవాలంటే విందాం. ఏ ఆళ్వారిని నిద్రలేపుతున్నారు అంటే ఇక్కడ పువ్వుల గురించి చెప్పారు. ముఖ్యంగా తామర పువ్వుల వంటి కన్నుల గలదానా అంటున్నారు. ఆ తామర పూలలో కూడా తుమ్మెదలు వాలినట్లు ఉన్నాయట. ఆ తుమ్మెదలు ఏమి అంటే కళ్ళు, కళ్ళలోని నల్ల గుడ్డు కదా, దాన్ని అలా పోల్చింది ఆవిడ అంత అందంగా. ఎందుకు అలా పోల్చింది అంటే మన జ్ఞానాన్ని అలా మనం జ్ఞాన దృష్టిని కలిగి ఉండాలి అనే ఉద్దేశాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. మనం జ్ఞానాన్ని స్వీకరించాలి. తుమ్మెదలు తామరలోని మధువుని స్వీకరిస్తాయి కదా, అలానే మనం భగవంతుడి యొక్క గుణగణాలను కీర్తిస్తూ అతనిలోని గొప్పతనాన్ని ఆస్వాదించాలి అని చెప్తూ ఉంది ఇక్కడ ఈ చిన్న లైన్ లో. ఇవాల్టి ఆళ్వారు ఎవరు అంటే వాళ్ళ నాన్నగారే. ఎవరు వాళ్ళ నాన్నగారు? విష్ణు చిత్తుడు.
ఈయన ఏం చేస్తూ ఉంటారు? పూల కైంకర్యం చేస్తూ ఉంటారు కదా. అందుకని వాళ్ళ నాన్నగారిని నిద్రలేపుతూ కూడా సుకుమార స్వభావం కలదానా అని చెప్తూ ఉంది. రాముడి గురించి కృష్ణుడి గురించి ఈవిడికి ఎవరు తెలియజేశారు? వాళ్ళ నాన్నగారే కదా. అందుకని వాళ్ళ నాన్నగారికి చెప్పేటప్పుడు కూడా వాళ్ళ నాన్నగారిని కూడా మీరు యోగ నిద్రలో నుంచి లేవాలి నాన్నగారు, మీ ఆశీర్వచనం కూడా మాకు ఉండాలి, మేము వ్రతస్థలికి చేరాలి, మేము ఆ వ్రతము సంపూర్ణంగా చేయగలగాలి అంటే మీరు కూడా మాతో పాటు నడవాలి. ఎందుకంటే ఆచార్యులు గురువులు వారు ఏ ఏ మార్గం చెప్తే ఆ మార్గంలో నడిస్తేనే మనం త్వరితగతిన సక్సెస్ ని సాధించగలుగుతాం. కాబట్టి ఈవిడ ఆళ్వారిని అందరినీ కూడా యోగ నిద్రలో నుంచి లేపి నిద్రలేపి వారందరి ఆశీర్వచనంతో వారందరూ తనతో పాటు నడవాలి అనే ఉద్దేశంతో ఒక్కొక్క రోజున ఇలా నిద్రలేపుతూ ఉంది. అలా ఈ విష్ణు చిత్తులని ఇలా నిద్రలేపుతూ ఉంది ఈవిడ. ఎందుకు మరి రాముడి గురించి కృష్ణుడి గురించి చెప్పింది, ఈ కన్నుల గురించి ఎందుకు చెప్పింది అంటే ఈ విష్ణు చిత్తుడి చరిత్రలో ఒక అద్భుతమైన కథ ఉందండి. విష్ణు చిత్తుడు ఊరికే పూజ పూల కైంకర్యం చేసుకోవడం, తులసి మాలలు ఇవ్వడం, ఆ రంగనాథుడికి రకరకాల పూలతో అలంకరించి దండలు వేయడం ఇది ఒకటే కాదు, ఆయన ఇంకొక పని కూడా చేశారు. అప్పటి రాజైన ఒక తమిళ రాజు ఒక ఆయన ఆయన పిలిచి, నీవు రూఢీ చేయగలవా భగవంతుడు ఉన్నాడని అని చెప్పి చెప్తే ఆయన వెంటనే దాన్ని తర్కంలోకి తీసుకువెళ్ళి ఆయన అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పి నిరూపణ చేసి భగవంతుడు ఉన్నాడు, ఆ విష్ణువు ఉన్నాడు అనే విషయాన్ని ఆయన చెప్తాడనమాట. చెప్పి నిరూపణ చేస్తాడు. అలా చెప్పినప్పుడు ఆ రాజుగారు పులకించిపోతారనమాట. అలా పులకించిపోయి వెంటనే ఆయన్ని గజారోహణం చేయించి ఆ రాజుగారు అతడిని ఏనుగు అంబారి ఎక్కించి ఆయన ముందు నడుస్తూ ఈయనంతటి జ్ఞాని ఇంకెవరూ లేరు అనే ఉద్దేశాన్ని అందరికీ చాటి చెప్పాలని ఆ రాజ్యంలోని నాలుగు వీధులలోనూ తిప్పుతూ ఉంటాడట. అలా ఆ ఏనుగు మీద అంబారి మీద ఈ విష్ణు చిత్తుల వారిని ఎప్పుడైతే కూర్చోబెట్టి తిప్పుతూ ఉన్నారో పైనుంచి గరుడారూఢుడై విష్ణువు కూడా ఈ ఇంతటి నా నా భక్తుడిని ఇంత బాగా గౌరవంగా చూస్తూ ఉన్నారనే ఉద్దేశంతో ఆనందంతో ఆయన బయటికి వచ్చి ఆకాశంలో విహరిస్తూ ఈ విష్ణు చిత్తుడి వంక చూస్తూ ఉన్నాడట. అది గమనించారు ఈ విష్ణు చిత్తుల వారు. ఈయనకి ఆ శ్రీమన్నారాయణుడు ఆకాశంలో కనిపించారు. అదేంటి నీవు ఇలా బయటకు వచ్చి ఇలా చూస్తూ ఉన్నావు, నీకు ఎంతటి దృష్టి తగులుతుందో కదా నారాయణ అని చెప్పి అప్పటికప్పుడు పల్లాండు పల్లాండు పల్లాయి రత్నాండు అని చెప్పి నీకు మంగళం అవ్వాలి తండ్రి, నీకు ఎటువంటి దృష్టి దోషము కలగకూడదు అని చెప్పి వెంటనే ఈయన ఏనుగు అంబారీ మీద నుంచి ఆ పైనున్న ఆ నారాయణుడికి పల్లాండు అనే స్తోత్రాన్ని ఆ చెప్పాడట. అంతటి అద్భుతమైన వ్యక్తి విష్ణు చిత్తుల వారు. ఆయన నిరూపణ చేసింది అక్కడ అక్కడికక్కడే నిరూపణ చేసింది ఆ రాజ్యంలో వారి మంత్రుల సమక్షంలో చేశారు ఆయన. కానీ ప్రజలందరికీ కూడా తెలిసేలాగున శ్రీమన్నారాయణుడు తనకి కనిపిస్తూ ఉన్నాడు, అతనికి ఏ దృష్టి దోషము కలుగకూడదు అని చెప్పి ఆయనను కీర్తించాడు. కాబట్టి ఆయన కన్నులను అంత అందంగా పోల్చింది ఆవిడ. అందుకని ఆయన గురించి ఇంత అద్భుతంగా ఈ పాసురంలో వివరిస్తూ నాన్నగారు మీరు లేవాలి అని చెప్తూ ఉంది. అలా ఈ విషయాన్ని తెలియజేస్తూ ఈ విష్ణు చిత్తుడిని నిద్రలేపుతూ ఉంది ఇవాల్టి పాసురంలో. ఇవాల్టి పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ఇవాల్టి పాసురంలో మనం గ్రహించాల్సింది ఏంటి అంటే, సు సుదర్శనము అని మన చక్రానికి ఎలా అయితే ఉందో మనము కూడా దర్శించాల్సినవి మంచివి. మంచిని చూడాలి. మంచిని చూడగలిగితేనే పరమాత్మని కూడా మనం చూడగలుగుతాము. అందరిలోనూ మంచిని గ్రహించాలి అనే విషయాన్ని తెలియజేస్తూ ఉంది. అలానే విష్ణు చిత్తులు అనే ఒక ఆళ్వారిని ఇవాల్టి పాసురంలో నిద్రలేపుతూ ఉంది ఇవాల్టి మన గోదాదేవి. ఇవాల్టి పాసురాన్ని అనుసంధానం చేసుకుని ఇవాల్టి పాసురాన్ని ముగిద్దాం. పుள்ளின்வாய் கீண்டானை பொல்லா வரக்கனை கிள்ளிக்களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவை களம்புக்கார் வெள்ளி எழுந்து வியாழ முறங்கித்து புள்ளும் சிலும்பினகான் போதரிக் கண்ணினாய் புள்ளக் குளிரக் குடைந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் தவிர்ந்து கலந்தேலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం శరణం ప్రపద్యే. OMSRIHARI.